Hi friends, welcome back to our channel. నేను మీ రంజిత్. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ ఏందో చూసేద్దాం. కొత్త టీచర్లు పదివేలే అని రావడం అయితే జరిగింది. అడ్డంకిగా వివాదాలు, కోర్టు కేసులు, పలు కారణాలతో నిలిచిన కొన్ని పోస్టుల భర్తీ. పదకొండు వేల టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసిన ప్రస్తుతం పదివేల మంది టీచర్లకు ప్రభుత్వం కొలువులు ఇవ్వనుంది. మిగతా పోస్టుల భర్తీకి వివాదాలు, కోర్టు కేసులు అడ్డంకిగా నిలిచాయి. పలు కారణాలతో పదమూడు జిల్లాలలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల పోస్టుల భర్తీకి బ్రేకులు పడ్డాయి. పదివేల మంది కొత్త టీచర్లకు బుధవారం సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు ఇవ్వనున్నారు. సోమవారం అర్ధరాత్రి వన్ ఇస్ట్ వన్ జాబితాను జిల్లాలకు పంపించారు. బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా అధికారులు పలు జాగ్రత్తలు తీసుకున్నారు. అయితే ఇంకా డిఎస్సికి పలు వివాదాలు వెంటాడుతున్నాయి. ప్రత్యేక టెట్టుపై కోర్టుకు డిఎస్సి నియామకాలకు ముందు మరో వాదన బయటకొచ్చింది. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు ప్రత్యేక టెట్టు నిర్వహించకుండా రెగ్యులర్ టెట్టు నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ కొంతమంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. వాస్తవానికి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు ఇరవై ఒక్క రకాల వైకల్యాలున్న వారికి బోధిస్తారు. సబ్జెక్టులు సైతం వేరుగా ఉంటాయి. కానీ వీరికి రెగ్యులర్ టెట్ను రాసుకునే అవకాశం ఇచ్చారు. అప్పట్లో దీనిపై అభ్యర్థులు అభ్యంతరాలు లేవనెత్తారు. కానీ ప్రభుత్వం వాటిని పట్టించుకోలేదు. దీనిపై కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పదమూడు జిల్లాలలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల భర్తీ నిలిచిపోయింది. మిగతా జిల్లాలతో పాటే తమకు పోస్టింగ్స్ ఇవ్వాలని మరికొందరు అభ్యర్థులు సైబరాబాద్లోని డైరెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం అభ్యర్థులు అధికారులను కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. Thank you friends, please please subscribe.